Telugu Desam party ప్రభుత్వం యొక్క వైఫల్యాలే ఈరోజు ఈ వేదిక అదుపు తప్పింది. అంటే మీ అందరి మీద ఉండేటువంటి అభిమానంతో ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మీ నాయకత్వంలో ఇక్కడ మీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ జిల్లా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే ఈ జిల్లా పరిషత్ చైర్మన్ గా మమ్మ బూచేపల్లి వెంకయ్యమ్మ గారి నాయకత్వం కానివ్వండి, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మరియు రాష్ట్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి నాగార్జున గారు నాగార్జున గారి యొక్క పనితీరు వీటన్నిటికీ కారణాలే ఈరోజు వేదిక అదుపు తప్పడం జరిగింది. అదొక్కటే కాకుండా ప్రసన్నాంజనేయ స్వామి కోననేని వారిపాలెం ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళంటే మరి శివన్న నాయకత్వంలో, శివన్న ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతో జరిగేటువంటి తిరునాళ్ళు ఒక్క దర్శి నియోజకవర్గమే కాదు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యావత్తు ఆయన నాయకత్వంలో ఫీల్ కాకుండా ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులతో మీరు జగనన్న నాయకత్వంలో మీరు పెద్ద స్థాయికి ఎదుగుతారు. అమ్మ ఆల్రెడీ ఈ నియోజకవర్గమే కాదు, జిల్లా పరిషత్ చైర్మన్ గా మా అమ్మ బూచేపల్లి వెంకయ్య గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా తోడు నీడగా ఉంటున్నారు. వారి కుమారుడుగా స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి గారి కుమారుడిగా బూచేపల్లి శివన్న ఆయన నాయకత్వంలో ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో మన మేరుగు నాగార్జున గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా మనందరం కూడా చూసాం. విజయవాడ నగరం నడుబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహానికి పునీతులైనటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకొని మా మిత్రులు మనందరం కూడా ఎదురు చూద్దామని ఆశిస్తూ అన్న
జోహార్ వైఎస్ఆర్, జోహార్ బూచేపల్లి.
జై జగన్.
జోహార్ వైఎస్ఆర్. ఈరోజు కేవీపాలెం ప్రసన్న ఆంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు ఒంగోలు ఇన్ఛార్జ్ అయిన చుండూరు రవి గారికి, అమ్మగారికి, మన అధికార ప్రతినిధి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ప్రజల కోసం జగన్ కోసం మాట్లాడే మన శ్యామల శ్యామలక్క గారికి, మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన నాగార్జున గారికి, మిగిలిన పెద్దలందరికీ, మా ఎంపీపీకి, జెడ్పీటీసీలకి, మన వెంకటేశ్వరులకి, ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన పార్టీలో జగన్మోహన్ గారి పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినా అవ్వకపోయినా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము జగన్మోహన్ గారితో పాటు ఉంటాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటాము, జగన్ నాయకత్వం చేస్తామని చెప్పి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ మరీ మరీ నమస్కారాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ గారికి రెండు తేడాలు చెప్తాను. ఒక్కసారి మాట ఇచ్చి మాట నెరవేర్చి వందకు వందకి హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు అయితే, ఎలక్షన్ల ముందు సూపర్ సిక్స్ హామీ ఎన్నో హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను ఈ హామీలు నెరవేర్చలేని చెప్పేసి తూర్పు తిరిగి దండం పెట్టిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభావంతాలు చేస్తున్నా. పేద ప్రజల కోసం కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడిని మళ్ళా మనం సీఎం కుర్చీలో కూర్చోబెట్టడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా ప్రజలందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ రెండు వేల ఇరవై తొమ్మిది దాకా కష్టపడి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే కోవలో మన నాగార్జునని గెలిపించుకోవాలి. కాబట్టి మొన్న జరిగిన తప్పులు పక్కన పెట్టి మళ్ళా గుర్తుపెట్టుకోండి, అన్న నాగార్జున ఎమ్మెల్యే అయితేనే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్, జై శివన్న, జై శివన్న. అందరికీ నమస్కారం.
ఈరోజు కేవీ పాలెంలో ప్రసన్నాంజనేయ స్వామి వారి ఇరవై నాలుగో యొక్క ఉత్సవాలు చేసుకున్నామన్న సందర్భంగా కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన అందరి అభిమాన నాయకులు, దర్శి శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు జిల్లా అధ్యక్షులు అన్న శివప్రసాద్ రెడ్డి గారికి, మన అందరి అమ్మ, పిలిస్తే పలికే నాయకురాలు, చేదాపితే సహాయం చేసే నాయకురాలు, బూచేపల్లి కుటుంబ వారసురాలు బూచేపల్లి వెంకాయమ్మ గారికి, అలాగే ఇప్పుడే మాట్లాడినటువంటి మా సోదరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా జగనన్నకు తోడుగా నడుస్తున్నటువంటి నా సోదరి శ్యామలమ్మకు, అలాగే ఒంగోలులో తన సత్తా చాటుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి నా సోదరుడు చుండూరు రవి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నటువంటి మా పార్టీ అధ్యక్షులు, మీ అందరి అభిమాన నాయకులు పమిడి వెంకటేశ్వర గారికి, అలాగే నా సోదరుడు జడ్పీటీసీ సభ్యులు, మాజీ శాసనసభ్యులు వేమా ఎల్లయ్య గారి కుమారుడు వేమా శ్రీనివాస్ గారికి, మండల పార్టీకి సంబంధించిన మండలాధ్యక్షులు శ్రీనివాస్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంతనూతలపాడు ఇన్ఛార్జ్ దుంపా చంచిరెడ్డి గారికి, అలాగే నాగులుప్పలపాడు మండల పార్టీ అధ్యక్షులు సోదరుడు శివనారాయణ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నా. నేను ఒక్క విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నా. ఇంత గొప్ప గ్యాదరింగ్, జగనన్న మాట చెప్తే జై జగన్ అనే సమూహం ఎందుకు ఇంతమంది వచ్చారో మీకు అంతమంది అర్థమవుతుంది. రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఈ రాష్ట్రంలో పేదల యొక్క స్థితిగతులు మార్చిన కుటుంబం. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు బ్రహ్మాండమైన పరిపాలన చేసి కులం లేకుండా మతం లేకుండా అడిగిన వారికి, అర్హత ఉన్న వారికి సంక్షేమ పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని బాగు చేసిన కుటుంబం. అలాంటి పార్టీని నమ్ముకొని పార్టీ జెండా భుజాలు వేసుకొని నడుస్తున్న మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. ఒకే ఒక్కటి, మనం ఎన్నికల్లో ఓడిపోలే, మనం ఎన్నికల్లో మోసపోయాం. మనం ఎన్నికల్లో ఓడిపోలే, చంద్రబాబు మోసాలు నమ్మి ప్రజలు ఓటేశారనుకుంటున్నా. చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు గాలి కొదిలేశారు. జగనన్న మరలా రావాలా, జగనన్న అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది, సుభిక్షంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ప్రతి కులము మతము తేడా లేకుండా సంక్షేమ పథకాలతో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తాడు. ఈ రోజు ఒకటే నేను ప్రసన్నాంజనేయ స్వామిని వేడుకుంటా ఉన్నా, అయ్యా ఈ రాష్ట్రంలో పేదవారు విలవిల్లాడిపోతా ఉన్నారు, మహిళలు మోసపోయారు, విద్యార్థులకు చదువుకునే అవకాశాలు తగ్గిపోయినాయి, నిరుద్యోగాలకు ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేని పరిస్థితి. అన్నిటికన్నా మిన్న మాకు అన్నం పెట్టే పట్టణ అన్నం పెట్టే రైతు నష్టాల భూమిలోకి తెచ్చాడు చంద్రబాబు. మీరైనా మీ ఆశీస్సులు ఇచ్చి ఈ రాష్ట్రంలో చంద్రబాబుకు బుద్ధి రావాలని, ఇచ్చిన వాగ్దానం నిర్వర్తించాలని, పండిన పంటకు గిట్టుబాటు ఇవ్వాలని, పండిన పంట ప్రభుత్వమే కొనాలని, ఈ యొక్క ముఖాలన్నీ ఆనందంగా విరసిల్లాలని కోరుకుంటూ మీ ఆశీస్సులు ఇవ్వండి నాయనా. జగనన్నను ఆశీర్వదించండి. ఈ రాష్ట్రానికి మరలా జగనన్న వచ్చే విధంగా, ముఖ్యమంత్రి అయ్యే విధంగా శివన్న నాయకత్వం ఈ జిల్లాలో బలీయమైన శక్తిగా ఉండాలని మీరు ఆశీస్సులను కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్.
ఈరోజు వాళ్ళు ప్రభ కట్టుకోవటంలో అర్థం ఉంది, మనం ప్రభ కట్టుకోవటంలో ఇంకొక అర్థం ఉంది. వాళ్ళు ప్రభ కట్టుకుంది అధికారంతో కులుకుతున్నందుకు, మనం ప్రభ కట్టింది అధికారానికి వ్యతిరేకంగా, అహంకారానికి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా రైతాంగం మొత్తాన్ని దగా చేసి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసిన చంద్రబాబుకు నిరసన తెలియజేస్తూ కట్టుకున్న ప్రభలు ఈరోజు. ఎక్కడైనా గ్రామాల్లో ఉత్సవాలు చేసుకోవాలంటే రైతులు పంటలు పాడి సంతోషంగా ఉండి సమృద్ధిగా ఉండి మంచి ధరలు వచ్చి లాభాలు వచ్చి ప్రభలు కట్టుకుంటారు. కానీ మనం కట్టే ప్రభ నష్టం వచ్చినా కష్టం వచ్చినా కసిగా కట్టిన ప్రభ ఇది. జిల్లా వ్యాప్తంగా నేను చూస్తా ఉన్నా, మన శ్రేణులు ఎక్కడా తగ్గకుండా ఒక్క సంవత్సరంలో కూడా కాలం మనం అధికారం పోయి, కానీ కసి వచ్చింది, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. దానికే రైతాంగం తలా పది రూపాయలు వేసుకొని పట్టుదలగా గ్రామాల్లో పార్టీ నిలబెట్టడానికి ఇంత ఐకమత్యంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని అభినందిస్తా ఉన్నా. ఆంజనేయ స్వామి దయవల్ల అందరూ బాగుండాలని, మీ అందరికీ మేలు జరగాలని, వైఎస్ఆర్ పార్టీ అధినేత జగనన్న కూడా ఆంజనేయ స్వామి అభయం ఉండాలని, మన పార్టీ బాగుండాలని, ప్రజల పక్షాన్ని నిలబడాలని, మళ్ళీ అధికారం రావాలని ఆంజనేయ స్వామిని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
వైఎస్ఆర్సీపీ.
కుటుంబానికి నా నమస్కారాలు. అభయాంజనేయ స్వామి ఇరవై ఐదవ వార్షికోత్సవంలో ఉన్నాం మనము. ఆ రాముడికి ఆంజనేయ స్వామి ఎలాగో ప్రకాశం జిల్లాలో మన జగనన్నకి బూచేపల్లి శివన్న అలాగా ఈ జిల్లాలో పార్టీని విజయవంతంగా ముందుకు నడిపిస్తూ దర్శి శాసనసభ్యులుగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ కష్టం వచ్చిన ప్రతి చోటకి పరిగెత్తుకుంటూ వెళ్తూ మీ అందరికీ అండగా ఉన్న శివన్నకి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మమతల తల్లి అని మనం బాహుబలి సినిమాలో విన్నాం, కానీ నిజ జీవితంలో మంచిగా ఉంటే మమతల తల్లి మన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ చైర్పర్సన్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మన బూచేపల్లి వెంకాయమ్మ గారు. అలాగే తేడా వస్తే శివగామిగా కూడా అందరి దుమ్ము దులుపగల వ్యక్తి మన బూచేపల్లి వెంకాయమ్మ గారు. వారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాజీ మంత్రివర్యులు, బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన మేరుగు నాగార్జున అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు. అలాగే ఒంగోలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చుండూరు రవణకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, మన నాయకుడు ఇచ్చిన మాట తప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్త భుజం మీద మరొక పార్టీ జెండా ఉంచని దమ్మున్న వ్యక్తి మన వైఎస్ జగనన్న. రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు, దేశ రాజకీయ చరిత్రలోనే మరొక పార్టీతో ఏ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా అధికారమైన ప్రతిపక్షమైన రొమ్ము విరిచి మగాడిగా ముందు నించుని పోరాడుతున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి దమ్మున్న నాయకుడు మన ముందున్నప్పుడు మనకెందుకు భయం? ఈ రోజున కూటమి ప్రభుత్వం మన ఎంపీటీసీలతో జెడ్పీటీసీలతో బేరాలాడుతూ భయపెడుతున్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళ బెదిరింపులకి బేరాలకి లొంగకుండా జగనన్నతో పాటు అండగా ఉన్న ప్రతి ఒక్క ఎంపీటీసీ జెడ్పీటీసీలకి ప్రతి ఒక్క నాయకులకి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది అవుతున్న ఈ సందర్భంలో ఇచ్చిన హామీలు పక్కన పెట్టేసి ప్రభుత్వపరమైనవన్నీ ప్రైవేటీకరణ చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోతుంటే ఇచ్చిన మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రతి ఒక్క హామీని అమలుపరిచినటువంటి ఏకైక పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈ రోజున ప్రజలందరూ అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వంలో స్కీములు లేవు, ఓన్లీ అని అవునా కాదా? మరి ఈ రోజున రైతుల దగ్గర నుంచి ఎవరన్నా అండగా ఉన్నారు రైతులకి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సరైన గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా పంటలకి రైతులకి నష్టం కలిగిస్తూ వాళ్ళ ఆత్మహత్యలకి కూటమి కారణమవుతుంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అరటి రైతులకి భరోసాగా ఉంటూ ఆసరాగా ఉంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆయన అడుగుజాడలో నడుస్తూ నిన్నటికి నిన్న మన సంతనూతలపాడు ఇన్ఛార్జ్ మేరుగు నాగార్జున కూడా పొగాకు రైతులకి ఆర్థిక సహాయం అందజేశారు. మరి అటువంటి నాయకులు మన మధ్య ఉండడం మనందరి అదృష్టం. మరి ఈసారి వచ్చే ఎన్నికల్లో నాగార్జున అన్నని గెలిపించుకోవాలి. మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలి. మళ్ళీ మళ్ళీ మనందరం ఒక్కసారి జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఏంటి ఆయన గురించి ఏం చెప్తామమ్మా, ఆయన గురించి ఏం చెప్తామో మనం ఆల్రెడీ అధినేత చెప్పేశారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. మొన్నటికి మొన్నే మోడీ గారు కూడా చాక్లెట్ ఇచ్చి ఇలాగే ఉండమ్మా అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు. ఇంకా ఆయన గురించి మనం ఏం మాట్లాడతాం? జై జగన్.
ఈ సంతనూతలపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడిగా పనిచేసి ఈ మండలం అభివృద్ధికి పనిచేసినటువంటి నాయకుడిగా మీరందరూ కూడా తెలిసినటువంటి మనిషి. వారి కుమారుడిగా నేనున్నా. ఆయనకు తోడు నీడగా ఈ గ్రామంలో పమిడి ముసలి గారు, పమిడి ముసలి గారు అంటే గ్రామానికి పల్లికి ఒక చిన్న తేడా వచ్చినప్పుడు పల్లికి నేను అండగా ఉన్నాను సార్, మీకు ఇది తెలియదు. పల్లికి గ్రామానికి తేడా వచ్చినప్పుడు పల్లికి అండగా నేనున్నానని పల్లికి భోజనానికి జొన్నలు పంచినటువంటి ఒక మహానాయకుడిగా ఉన్నటువంటి పౌడ ముసలి గారు, ఆయన్ని సర్పంచ్ చేయడానికి వేమాయల్లి గారు చేసినటువంటి కృషి అది పోకుండా శివన్న నాయకత్వంలో ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడిగా పమిడి వెంకటేశ్వరన్న, జడ్పీటీసీగా నేను, మా ఇద్దరి యొక్క త్రయం కూడా శివన్న నాయకత్వంలో, నాగార్జున నాయకత్వంలో, మా అమ్మ బూచేపల్లి వెంకయ్య గారి నాయకత్వంలో నడుస్తూ ఉంది. ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులతో అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. దయచేసి అందరం కూడా సంయమనం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులు అయిన తర్వాత మన గ్రామానికి ఈ తిరునాళ్ళుగా ఇప్పుడే రావడం జరిగింది. మరి అలానే జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ అమ్మ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ గారికి, మరియు అలానే మన ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధికార ప్రతినిధిగా శైలజ గారికి, మరి కార్యక్రమానికి చేసినటువంటి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు గారికి, అలానే మాజీ మంత్రివర్యులు సోదరులు పెద్దలు డాక్టర్ మేరు నాగార్జున గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీపీ అద్దెపూడి శ్రీనివాసరావు గారికి, జడ్పీటీసీ శ్రీనివాసరావు గారికి, అలానే జిల్లా ప్రధాన కార్యదర్శి మన్నం శ్రీధర్ బాబు గారికి, మరి అలానే సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షులు దుబ్బా చెంచిరెడ్డి గారికి, నాగలపూడి మండల పార్టీ అధ్యక్షుడు శ్రీమన్నారాయణ గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రసన్నాంజనేయ స్వామి ఇరవై నాలుగో వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడికి మనందరం కూడా వైఎస్ఆర్ ప్రభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మే పద్నాలుగో తేదీ మన ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళే కాదు, డాక్టర్ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రెండు వేల నాలుగు మే పద్నాలుగున అని మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రభ నిర్మాణానికి సహకరించినటువంటి పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ దర్శి నియోజకవర్గమే కాక సంతనూతలపాడు నియోజకవర్గంలో కూడా మరి జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకున్నాక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెప్పు పొందినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులుగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలానే ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంగా చుండూరు రవి గారు మరియు మేరు నాగార్జున గారు మన సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి మరి చక్కగా పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో మనం రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, రేపు జరగబోయే నాలుగు నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి మనందరం కూడా శాయశక్తులు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఏ ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసి.